ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ, అలానే మీడియా మిత్రులకు అందరికీ జై భీమ్. అన్నా రేవంత్ రెడ్డి అన్న, నువ్వు గెలవడానికి ప్రతి ఒక్క ఇంటి నుంచి మాలబిడ్డ ప్రతి ఒక్క కుటుంబం మొత్తం వచ్చి నిన్ను గెలిపించి గద్దె మీద కూర్చోబెడితే నువ్వు మా కడుపు మీద కొడతావని మేము అనుకోలేదన్నా. కానీ ఎవరో కచ్చబట్టిరు కాదు, నువ్వే మా మీద కచ్చ సాధిస్తున్నావు. మీకు మాకు ఏందో ఈ పంచాయతీ మాకు అర్థం కావట్లే. కానీ అక్కడ ఎక్కడ కూడా తీర్పు రాకముందే, కోర్టు తీర్పు రాకముందే నువ్వే ఖచ్చితంగా sc vargikarana చేస్తా అన్నావు, చేశావు. అదేవిధంగా ఇప్పుడు రో రోస్టర్ పాయింట్లో కూడా మాకు అన్యాయమే జరుగుతున్నది. కాబట్టి మేము మహిళలము నడుము కడితే నువ్వు కూలిపోతావన్నా ఖచ్చితంగా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఎక్కడ కూడా ఏ సర్పంచులు, కౌన్సిలర్లు కనీసం ఎక్కడ కూడా వార్డు వార్డు కూడా మిమ్మల్ని గెలవకుండా అడ్డుకుంటాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. ఇది రోస్టర్ పాయింట్లో కూడా మాకు న్యాయం చేయకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి సిద్ధంగా ఉంటాం. పోయిన మంత్రి గారు ఒకసారి ఎస్సీ మన రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గురించి కామెంట్ చేసినందుకే ఆయన పోయిండు, సునామీలో కొట్టుకపోయినట్టు అయింది. నీ పని కూడా అంతకంటే వీనంగా అవుతుందని మేము మహిళల ద్వారాగా, మాలమహానాడు ద్వారాగా మేము ప్రశ్నిస్తున్నాం. జై భీమ్.